మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. సంక్రాంతి పండక్కి కోడి పందాలకు, గాలిపటాలు ఎగరవేయటానికి, ఇంకా వేరు వేరు సంప్రదాయాలకు విడదీయరాని సంబంధం ఉన్నది. ఈ విషయాల్లో ఇవాళ కోడి పందెం గురించి మనం మాట్లాడుకుందాం. కోడి పందాలకు చూస్తే దాదాపు శతాబ్దాల చరిత్ర ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. పల్నాటి వీర చరిత్రలోనే కోడి పందెం జరిగింది. కోడి పందెం కారణంగానే రెండు రాజవంశాల మధ్యలో చిచ్చు రగిల్చుకున్నది. దానివల్ల కోడి పందాల వల్ల రెండు రాజ్యాలు యుద్ధం చేసుకున్నాయి. అట్లాగే బొబ్బిలి వాళ్ళకి విజయనగరం వారికి జరిగినటువంటి మనస్పర్ధలకు కారణం కోడి పందాలని, ఆ మనస్పర్ధలు చివరికి యుద్ధం దాకా తీసి బొబ్బిలి వంశం దాదాపు నశించే పరిస్థితి వచ్చిందని చెప్పి మనం చరిత్ర చదువుకుంటూ తెలుస్తుంది. ఈ రోజు కూడా కోడి పందాల వల్ల ఇలాంటి వైషమ్యాలు, సామాజిక చింతనలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. నిన్న ఒక్కరోజునే మూడు వందల కోట్ల రూపాయల చేతులు మారినట్లుగా, పందాలు జరిగినట్లుగా మనకు తెలుస్తూ ఉన్నది. అంతేకాకుండా ఒక కోడి పందెం నిర్వహించే ఎరీనాను, ఒక బరిని తయారు చేయడానికి రెండు కోట్ల దాకా ఖర్చు పెట్టినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎక్కడో చాటుమాటుగా ఇవి జరగటం లేదు. పబ్లిక్లో అందరి ముందు, రాజకీయ నాయకుల ముందు, ప్రభుత్వాధికారుల ముందు, పోలీసు అధికారుల ముందు కూడా ఇవి జరుగుతూ ఉన్నాయి. రెండు వేల పదహారు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కోడి పందాలు జరగడానికి వీల్లేదని చెప్పి, హింస జరుగుతుందని చెప్పి నిషేధం విధించింది. కానీ ఆ నిషేధాన్ని ఇప్పటికి కూడా పోలీసు వ్యవస్థ అమలు చేయలేకపోతూ ఉన్నది. పైగా ఈ కోడి పందాలు చూడటానికి వచ్చినటువంటి జనసమ్మర్దాన్ని వాళ్లే అదుపు చేసేటటువంటి పరిస్థితి కూడా మనకి కనిపిస్తూ ఉన్నది. అయితే తమిళనాడులో జరుగుతున్నటువంటి జల్లికట్టు కూడా ఇలాంటిదే. జల్లికట్టులో అక్కడ జంతు హింస బాగా కనిపిస్తుంటుంది. ఎడ్లను ఉరికించి వాటిని లొంగ తీసుకునేటటువంటి ప్రయత్నాన్ని యువకులు చేస్తుంటారు. ఈ ప్రయత్నంలో కొంతమంది యువకులు చనిపోయారు. అట్లాగే ఎడ్లకు వికలాంగులైనవి. అట్లాగే అట్లా ఆనాడు యువకులు కూడా వికలాంగులైనటువంటి వాళ్ళు వికలాంగులైనటువంటి వాళ్ళు మనకు కనిపిస్తారు. ఈ వార్తలను దృష్టిలో పెట్టుకునే రెండు వేల పద్నాలుగు మే ఏడవ తేదీన సుప్రీంకోర్టు జల్లికట్టును నిషేధించింది. ఈ నిషేధాన్ని తమిళ ప్రజలు అంగీకరించలేదు. కొన్ని లక్షల మంది వీధుల్లోకి వచ్చి నిరసన తెలియజేస్తూ జల్లికట్టు మా సంప్రదాయం, జల్లికట్టు ఉండాల్సిందే అని చెప్పి వాళ్ళు గొంతెత్తి పిలిచారు. దీన్ని పురస్కరించుకొని Prevention of Cruelty Towards Animals Act పంతొమ్మిది వందల అరవై దాన్ని తమిళనాడు ప్రభుత్వం సవరించి జల్లికట్టుని జరుపుకోవటానికి వీలుగా వాళ్ళు చట్టాన్ని సవరించారు. ఈ చట్టాన్ని సవరించిన దాన్ని రెండు వేల ఇరవై మూడులో సుప్రీంకోర్టు అంగీకరించింది. అక్కడ జల్లికట్టు నిర్విఘ్నంగా ఏమాత్రం ఆటంకం లేకుండా కొనసాగుతూ ఉన్నది. అట్లాగే కర్ణాటకలో కూడా కంబళ అని చెప్పి ఎడ్లను ఉరికించేటటువంటి పందెం ఒకటి జరుగుతూ ఉంటుంది. దాన్ని కూడా అది జంతు హింస కాదని చెప్పి కర్ణాటక ప్రభుత్వం అక్కడ కోర్టులో వాదించి దానికి అంగీకారాన్ని పొందారు. అయితే ఇక్కడ హింసకి, జంతు హింసకి వీటన్నిటికీ ఉన్నటువంటి సంబంధం, దాన్ని ఎంతవరకు నిషేధించాలనేటటువంటి చర్చ ప్రజల మనసులో అలాగే ఉంది. అది ఎట్లాగంటే, కోడి పందాల్లో కోళ్లకు కాళ్లకు కత్తులు కడతారు. అవి పోట్లాడుకుంటాయి. పోట్లాడుకున్నప్పుడు ఆ కత్తులు తగిలి మెడ చీల్చుకొని లేకపోతే పొట్ట చీల్చుకొని కోళ్ళు అక్కడికక్కడే బర్రెలు చచ్చిపోతాయి. దీన్ని హింస అని చెప్పి అంటున్నారు. అయితే కోడి అలా చచ్చిపోవటాన్ని హింస అని చెప్పి కోర్టు నిషేధించే పక్షంలో మరి కోడి కోసుకొని వండుకొని తినేయటం అది హింస కాదా? అట్లాగే ఇది ప్రజల మనసులో ఉన్నటువంటి ఒక ప్రశ్న. అలాగే ఇప్పుడు సుప్రీంకోర్టు జల్లికట్టులో జంతు హింస జరుగుతుందని, ఎడ్ల మీద హింస జరుగుతుందని కాబట్టి నిషేధించాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అయితే బీఫ్ ఏంటి? బీఫ్ అంటే జంతువులను నరికి చంపి దాన్ని మాంసంగా చేసి అమ్ముకోవటంలో ఇక్కడ హింస లేదా? అయితే నిషేధించవలసింది సాంప్రదాయకంగా వస్తున్నటువంటి కోడి పందాలను, ఎడ్ల పందాలను, జల్లికట్టును దీన్నేనా? అంటే జంతువుల పట్ల నిజంగా హింస జరగకూడదు అని చెప్పి కోర్టులు, న్యాయస్థానాలు, ప్రభుత్వం భావించేటట్లయితే జంతు వధన నిషేధించాలి కదా. జంతు వధన నిషేధిస్తే అప్పుడు కోళ్లను చంపే పని, అట్లాగే ఎడ్లను, ఆవులను నిర్దాక్షిణ్యంగా చంపి తినేసేటటువంటి ఈ క్రూరమైనటువంటి చర్యని ఆపగలుగుతారు కదా. కోర్టులు కానీ ప్రభుత్వాలు కానీ ఈ దిశగా ఆలోచిస్తున్నాయా? ఆలోచించటం లేదు. మనం ఒకసారి చరిత్రలోకి తొంగి చూసినట్లయితే బొబ్బిలి యుద్ధం ఎందుకు జరిగింది? విజయనగరం రాజావారు అట్లాగే బొబ్బిలి రాజావాళ్ళు ఎంతో సఖ్యంగా స్నేహంగా ఉండేవాళ్ళు. వాళ్ళ మధ్యలో పొరపచ్చాలు వచ్చి వైరం పెరగటానికి కారణం కోడిపందెమే. ఆ కోడిపందెంలో బొబ్బిలి వారి కోడి గెలవటం, విజయనగరం వారి కోడి ఓడిపోవటం, బొబ్బిలి సంస్థానానికి అంటే బొబ్బిలి రాజవంశానికి విజయనగరం రాజవంశానికి మధ్యలో తీరని వైరం కలగటానికి కారణం కోడి పందెమే. అట్లాగే పల్నాటి యుద్ధంలో కూడా ఈ రెండు రాజవంశాలకి, మలిదేవరాజుకి అటు నలగామరాజుకి మధ్యలో జరిగినటువంటి వైరం, దీనికి కారణం కూడా ప్రధానంగా మనకి కోడి పందాలనే మనకి తెలుస్తూ ఉంది. ఈ రెండు ఇతిహాసాలకు కూడా బొబ్బిలి కథ అట్లాగే పల్నాటి వీర కథ రెండు కూడా తెలుగు వారికి చాలా ప్రియమైనటువంటి ఇతిహాసాలు. ఈ ఇతిహాసాలను చూసి కూడా తెలుగు వాళ్ళు ఏమాత్రం నేర్చుకోకుండా వందల కోట్ల రూపాయలు ఈ కోడి పందాల్లో పెడుతున్నారు. అంతేకాకుండా ఈ కోడి పందాల్లో డబ్బులు మాత్రమే కాకుండా ఇళ్ళు పందెంగా వడ్డటం, అట్లాగే పొలాలు పందెంగా వడ్డటం ఇలాంటివి కూడా జరిగినట్లుగా మనకి వార్తలు వచ్చాయి. ఈ కారణంగా కోడి పందాలను దాంట్లో పాల్గొని ఆస్తులు పోగొట్టుకున్నటువంటి వాళ్ళు, ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళు, అట్లాగే రకరకాలుగా కుటుంబాలని నాశనం చేసుకున్నటువంటి వాళ్ళు కూడా మనకు కనిపిస్తారు. ఈ దృష్ట్యా కోడి పందాలను ఆపడే ఆపే విషయంలో కేవలం ప్రభుత్వము, పోలీస్ వ్యవస్థ మాత్రమే వీటిని ఆపలేదు. ప్రజల మనసులో ఒక మార్పు రావాలి. ప్రజలు ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పి తెలుసుకోవాలి.
మహాభారతం తెలుగువారికి చాలా గొప్ప ప్రియమైనటువంటి ఇతిహాసం. మహాభారతంలో జూదం ఆడినటువంటి ధర్మరాజు పరిస్థితి ఏమైందో ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఈరోజు కూడా ఒక్కొక్క రోజుకి కొన్ని వందల కోట్ల రూపాయలు చేతులు మారుతూ ఉన్నాయి. అట్లాగే జూదం, రకరకాల గుండాట అని, తర్వాత పేకాట అని, రకరకాలుగా జూదాల్లో కూడా కొన్ని వందల వేల కోట్ల రూపాయల చేతులు మారుతూ ఉన్నాయి. ఈ పరిస్థితిని మార్చాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ పరిస్థితిని ప్రభుత్వాలు ఆపాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సందర్భంగా మహాకవి గుర్రం జాషువా గారు ఆయన గబ్బిలంలో కోడి పందాల మీద ఒక మంచి పద్యం రాశారు. ఆయన ఏం రాస్తాడంటే, నా నాయడ జాలిలేక చరణంబుల కత్తులు గట్టి ప్రాణములు తీయదొడంగు రాజ వితతిన్ తెలవార్చితి తెల్లవారునే నా యులి వాలకింపని అనంత విభావరులంచు కొక్కురోకోయని కూయుచున్నది తొలికోడి బడాయి కొట్టుచున్నని చెప్పి జాషువా గారు ఒక ఉత్పలమాల పద్యంలో చెప్పాడు. ఆయన ఏమంటాడంటే, ఈ రాజవంశాలన్నీ కూడా నా కాళ్లకు కత్తులు కట్టి నన్ను హింస పెట్టినాయి, నా ఉలి ఆలకింపని, నా మనవి మీరు ఏమాత్రం ఆలకింపకుండా మీరు నన్ను ఇట్లా హింసిస్తే మీకు చీకటే కానీ మీకు తెల్లవారుతుందా అని చెప్పి తొలికోడి బడాయి కొట్టుకుంటూ కూసినట్లుగా ఉందని చెప్పి గుర్రం జాషువా గారు ఈ పద్యంలో మనకు చెప్పారు. చాలా గొప్ప పద్యం. మిత్రులారా, కోడి పందాలు మనం పండుగలో భాగంగా చూస్తున్నాం, సంస్కృతిలో భాగంగా చూస్తున్నాం. కానీ సంస్కృతిలో మనకు పనికిరానివి చాలా వాటిని మనం పోగొట్టుకున్నాం. సతీ సాగమనాన్ని పోగొట్టుకున్నాం, విధవా పునర్వివాహం వంటి వాటిని తెచ్చుకున్నాం, ఎన్నో సంస్కరణలు చేసుకున్నాం. ఈ విధంగానే మనము ఈ వినోదం సంబంధించి వీటిలో కూడా మన సంస్కృతిలో కొన్ని సంస్కరణలు, మార్పులు చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనకున్నది. అందువలనే కోడి పందాలు, పొట్టేళ్ల పందాలు, ఎడ్ల పందాలు వీటిని మనము విడిచిపెట్టాలని చెప్పి మనం ప్రతిజ్ఞ చేసి ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. కోడి పందాల వల్ల ప్రజలు ఎంత నష్టపోతున్నారో ఆలోచించాలి. కేవలం వినోదం మాత్రమే మనం చూస్తున్నాము. వినోదం వెనుక జరిగేటటువంటి నష్టాన్ని, సాంప్రదాయం వెనుక, సంస్కృతి వెనుక జరిగేటటువంటి నష్టాన్ని మనం పట్టించుకోవట్లేదు. మిత్రులారా, ఈ వీడియో నచ్చి మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. అంతేకాకుండా నా పులి కన్ను వైడై ఛానల్ని ఎన్నో వేల మంది చూస్తున్నారు. కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా, తొంభై శాతం మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కినట్లయితే మీలాగా ఎంతోమంది మిత్రులు ఈ ఛానల్ని ఉచితంగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. నమస్తే.